కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నేటి నుండి దేశవ్యాప్తంగా 4 లేబర్ కోడ్లు అమలు కోసం జారీ చేసిన ఉత్తర్వుల కాపీలను సిఐటియు, ఏఐటియుసి నేతలు దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణ మాట్లాడుతూ కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కార్మికులు సాధించుకున్న కార్మిక చట్టాలను కాలరాయడానికి 4 లేబర్ కోడ్లు తీసుకువచ్చారని విమర్శించారు. బీహార్ ఎన్నికల తర్వాత లేబర్ కోడ్లు అమలు చేయడమంటే కార్మిక వర్గానికి తీవ్రమైన ద్రోహం చేసినట్లేనని అన్నారు. ఈ చట్టాల అమలు వల్ల 8 గంటల పని విధానం 13 గంటల పని విధానంగా మారుతుందన్నారు. సమ్మెలు చేసే హక్కు, సంఘాలు పెట్టుకునే హక్కు లేకుండా చేయడం కోసం ఈ చట్టాలను తీసుకొచ్చారన్నారు. మహిళలు రాత్రి వేళల్లో కూడా డ్యూటీలు చేయించాలని తీసుకువచ్చిన చట్టం వల్ల మహిళా కార్మికులకు రక్షణ, భద్రత లేకుండా పోతోందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 10 గంటల పని విధానాన్ని అమలు చేయాలని కూడా ఉత్తర్వులు జారీ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంలు కార్మిక వర్గానికి ద్రోహం చేసే ప్రయత్నాలు మానుకోవాలని, లేబర్ కోడ్ల రద్దు కోసం ప్రభుత్వం నిర్ణయం చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వర్గ వ్యతిరేక విధానాలను కార్మిక వర్గంలోకి విస్తృతంగా తీసుకువెళ్లి ఆందోళనకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎస్ జయచంద్ర, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, సిఐటియు జిల్లా నాయకులు G Balasubrahmanyam, P Muniraja, R Lakshmi, N Madhav, K Venugopal, P Bujji, P Chinna, Narendra, MD Srinivasulu, Sriramulu, Narayanaswamy, Raghu, Hamali Ramesh, Anand, Parasuram, Murali, Badulla, AITUC నాయకులు ఎన్డి రవి, మహేంద్ర, శ్రీరాములు, కేవై రాజా, సర్దార్, శివ, వెంకటేష్, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వర్గానికి భద్రతగా రక్షణగా ఉన్నటువంటి కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా అమలు చేయడం కోసం ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని కోరుతూ ఈవేళ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం కళ్ళు తెరిచి మీరు కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కార్మిక హక్కుల్ని పణంగా పెట్టి వాళ్ళ లాభాలు గడించడం కోసం చట్టాలు మార్చడం సరైనటువంటి కాదని చెప్పి ఈవేళ సిఐటి యూనియన్గా తెలియజేస్తున్నాం. బీహార్ ఎన్నికల తర్వాత ఈవేళ కేంద్ర ప్రభుత్వం దూకుడుగా కార్మిక వర్గానికి అన్యాయం చేస్తూ లేబర్ కోడ్లు అమలు చేయడం అంటే కార్పొరేట్లకు ప్రయోజనాల కోసం నిలబడడం తప్ప ఇంకొకటి కాదని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి 8 గంటల పని 13 గంటల పని విధానాన్ని అమలు చేయబోతున్నారు. కార్మిక సంఘాలు పెట్టుకొని ఇక్కడ చేస్తున్నారు. జీతాలు పెంచుకోలేనటువంటి పద్ధతుల్లో ఈ చట్టాల్లో మార్పులన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న లేబర్ కోడ్లను రద్దును అమలు చేయాలని చెప్పి మేము సిఐటి చేస్తున్నాం. లేని పక్షంలో మేము ఆందోళన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
2000 2020వ సంవత్సరంలో పార్లమెంటులో ఆమోదించినటువంటి 29 కార్మిక చట్టాలు రద్దుపరిచి 4 లేబర్ కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే కేంద్ర కార్మిక సంఘాలు దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్నంతా ఐక్యపరిచి సార్వత్రిక సమ్మెలు, ఆందోళన, నిరసన కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఈ 5 సంవత్సరాలు లేబర్ కోడ్లు వెనక్కి నెట్టగలిగాం. నిన్న బీహార్లో జరిగినటువంటి ఎన్నికల ఫలితంగా నరేంద్ర మోడీకి అహంకారం తలకెక్కి ఈ రోజు నుంచి 4 లేబర్ కోడ్లు అమలవుతాయి అని చెప్పినని ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఈ ఆర్డినెన్స్ ప్రతులను దగ్ధం చేసేటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు తిరుపతిలో ఏఐటియుసి, సిఐటియు కలిసి ఈ యొక్క ప్రతుల దగ్ధం కార్యక్రమాన్ని చేపట్టాం. రానున్న కాలంలో పెద్ద ఎత్తున లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాము.